హాయ్, హలో, అందరికీ నమస్తే. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఏంటి ఇప్పుడు చెప్తున్నారు అనుకుంటున్నారా? కొన్ని వీడియోస్ పెట్టడం వల్ల ఈ వీడియో అయితే కొద్దిగా లేట్ అయింది. కానీ అందరికీ one second happy new year అండి. అందరూ హ్యాపీ న్యూ ఇయర్ బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా సింపుల్గా అయితే జరుపుకున్నాము. ఇక సంవత్సరం మారిపోయింది, కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేస్తాం. కొత్త సంవత్సరం అనేటప్పటికి అందరూ కూడా కొత్త కొత్త గోల్స్, కొత్త కొత్త ఆలోచనలు, ఈ సంవత్సరం ఇది చేసేయాలి, అది చేసేయాలి అని ఎంతమంది ఇలా అనుకుంటూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఐదు కోసం కూడా ఆలోచిస్తారు. ఆ సంవత్సరంలో మనం ఎంత సక్సెస్ అయ్యాము, ఆ సంవత్సరం మనకి ఎలా కలిసి వచ్చింది అని కూడా ఆలోచిస్తూ ఉంటారు కదా. అయితే గోల్స్ పెట్టుకోవడం అనేది కొత్త సంవత్సరం నుంచే మొదలు పెట్టాలండి. అది ఒక రూలా? నేనైతే రూలు ఈ కొత్త సంవత్సరం వచ్చేసింది కదా, ఇక్కడ నుంచి ఇలా చేసేయాలి, అలా చేసేయాలి అని అయితే నాకు ఎప్పుడు ఆ థాట్ అయితే రాదు. కాకపోతే ఒక మంచి ఆలోచన ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ ఆలోచన వచ్చినప్పుడు ఇది చెయ్యాలి అని మనం మనసులో అనిపిస్తుంది చూడు, ఆ రోజే మన కొత్త సంవత్సరం, ఆ గోల్ ఆ రోజే మొదలు పెట్టాలి అని అయితే నేను అనుకుంటూ ఉంటాను. ఇలా ఎంతమందికి అనిపిస్తూ ఉంటుంది. ఈ రోజు నుంచి మొదలు పెట్టేయాలి అని అయితే ముందు నుంచి అయితే అనుకోను. ఆ రోజు ఏ రోజు ఆలోచన వస్తుందో ఆ రోజు నుంచే అది మొదలు పెడతాను. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు ఎంతమందికి కలిసి వచ్చింది, ఎంతమందికి సక్సెస్ ఇచ్చింది అంటే, నా వరకు నేను చెప్తే అయితే నాకైతే చాలా చాలా సక్సెస్ ఇచ్చిందండి. సక్సెస్ అంటే ఏదో సాధించేయడం, ఏదో చేసేయడం, ఏదో డబ్బు పరంగా కలిసి వచ్చేయడం అయితే అస్సలు అయితే నేను అనుకోను. అలాగా మన మీద మనకి కంట్రోలింగ్, మన మనసు మన మాట వినగలడం, మన మైండ్ మన కంట్రోల్లో ఉండగలడం, ఇది అసలైన సక్సెస్ అయితే నేను అనుకుంటాను. అదైతే నేను ఎయిటీ పర్సెంట్ వరకు కూడా సక్సెస్ అయ్యానే అనుకుంటున్నాను. ఇక టెన్ పర్సెంట్ ఆరోగ్యం అండి. మన ఆరోగ్యం కోసం మనమే ఆలోచించుకోవాలి. కాబట్టి మనం బాగా ఉంటే ఇంట్లో వాళ్ళందరూ బాగుంటారు, మనం ఆరోగ్యంగా ఉంటే ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళు చూసుకోవడానికి ముందు మనకు ఓపిక ఉంటుంది. కాబట్టి కొంత వయసు పెరుగుతున్నప్పుడు మన ఆరోగ్యమైన మనకు జాగ్రత్త అయితే రావాలి. ఇది ప్రతిసారి అనుకుంటూ ఉంటాం, కానీ ఎంతవరకు మనం దీన్ని చేయగలము అన్నది అయితే ఎప్పుడు కూడా దీనికోసం ఒక క్వశ్చన్ మార్క్గా ఉండిపోతూ ఉంటుంది. ఈసారైనా ఈ కొత్త సంవత్సరంలో అయినా ఈ మన ఆరోగ్యం కోసం మనం ఆలోచించుకునే శక్తి, అది పాటించే ఓపిక ఇవ్వాలని దేవుని అయితే కోరుకుంటున్నాను. ఇకపోతే ఎయిటీ పర్సెంట్ కంట్రోలింగ్ ఏంటి అంటే, కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని ఎప్పుడు చూపించాలి, ఎంతవరకు చూపించాలి. నెక్స్ట్ మనల్ని మన మంచితనాన్ని వాడుకొని మనల్ని చెడ్డ చేసేవాళ్ళు తెలిసినా కూడా ఏం అనకపోవడం, వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు మనమే గుర్తు రావడం, అలాగే మనకి వాళ్ళు చేసినవన్నీ మనం మర్చిపోయి మళ్ళీ వాళ్ళకి మనం హెల్ప్ చేయగలడం, ఇది కొద్దిగా సక్సెస్ అనే చెప్తాను. భగవంతుడిచ్చిన వరం కూడా. ఎందుకంటే మనల్ని హెల్ప్ తీసుకొని కూడా మనం పాడైపోవాలని కోరుకుంటారు, కానీ భగవంతుడు అది రివర్స్ చేసి మనల్ని వాళ్ళకి హెల్ప్ చేసే స్థితిలో ఉంచుతాడు. ఎప్పుడు కూడా నేనైతే ఒకటే కోరుకుంటానండి, కష్టమని హెల్ప్ అడిగే వాళ్ళకి మన చెయ్యి ఎప్పుడు కూడా మీదనే ఉండేలాగా, హెల్ప్ చేసే మనకు అదృష్టం కలిగేలాగా, భగవంతుడు మనకి ఆ యోగం కలిగేలాగా. అంటే మనకు ఒకరు హెల్ప్ చేస్తున్నామంటే మన పరిస్థితి బాగుండే కదా చేస్తున్నాము, ఆ పరిస్థితులు ఎప్పుడు కూడా బాగుండేలాగా భగవంతుడు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఒకరు చెడు కోరుకోలేనప్పుడు మనకి ఎప్పుడు కూడా మంచిగా జరుగుతుంది అని కూడా మనస్ఫూర్తిగా నమ్ముతాను. ఒక కష్టం వచ్చిందంటే మనం మంచి చేసిన రోజులు కొద్దిగా కష్టం పడినా కూడా ఏదో ఒక రోజు మనకు సక్సెస్ అయితే దొరుకుతుంది అని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ కదండి, థౌజండ్ పర్సెంట్ కూడా నమ్ముతాను. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇలాంటి అనుభవాలు నాకు చాలానే ఎదురయ్యాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు కూడా నాకు చాలా సక్సెస్ ఇచ్చింది. నేను
నేను అనుకున్న కొన్ని పనులైతే పూర్తి చేయగలిగాను. అంతేకాని ఏదో పెద్ద సాధించేసాను ఏదో అని కాదు. కాకపోతే ఒక హౌస్ వైఫ్గా ఉండి మా వారికి ఎంత సహాయపడగలిగానో అంత అవ్వాను అనేసి అయితే అనుకుంటున్నాను. ఇది నా ఫ్యామిలీ పరంగా నేను ఇచ్చిన చిన్న గిఫ్ట్ అవ్వచ్చు.
ఇకపోతే ఏంటి బ్యాగు సర్దేస్తున్నారు అనుకుంటున్నారా? ఇంకా మనకి సంక్రాంతి అయితే వచ్చేస్తుంది కదండి. సంక్రాంతి అనేటప్పుడు ఊరైతే వెళ్తున్నాము. అంటే మనం ఫ్యామిలీ అంతా ఎక్కడ ఉంటుందో అక్కడే కదా పండగ చేసుకుంటాము. ఇంకా మా ఫ్యామిలీ అంతా కూడా వైజాగ్లోనే ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. అయితే నెల రోజుల ముందు నుంచే షాపింగ్ అయితే మొదలు పెట్టామండి. మొదలు షాపింగ్ చేసినవన్నీ కూడా ఒక లగేజ్గా సర్దేస్తున్నాను. ఇలా అయితే లగేజ్ పెట్టేసాను, మొత్తం అన్నీ కూడా కొత్తవన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్దేశాను. ఇంకా షాపింగ్ చేయవలసిన కొన్ని అయితే ఉన్నాయి. అదైతే ఇంకా నెక్స్ట్ చూద్దామని ముందు చేసినవన్నీ కూడా సర్దేసుకొని ఉంచేస్తున్నాను. సంక్రాంతి అంటేనే కొత్త బట్టలు కదండి. అప్పుడు రోజులే వేరు కదా. సంక్రాంతి వస్తుంది అంటేనే కొత్త బట్టలు వస్తాయని హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళమి, ఏదో చూసేవాళ్ళం కాదు. ఇప్పుడు అలా కాదు కదా, ఎప్పుడు పడితే అప్పుడు షాపింగ్ చేస్తున్నాం, ఎప్పుడు పడితే అప్పుడు కొత్త బట్టలు వేసుకుంటున్నాం. ఇక్కడ చూస్తున్నారు డ్రెస్సు. ఈ డ్రెస్ అయితే ఇదైతే ఏజీలో తీసుకున్నానండి. చాలా బాగుంది, కాస్ట్ బాగుంది, క్లాత్ కూడా బాగుంది, సింపుల్గా లైట్ వెయిట్గా అనిపిస్తుంది. దుపట్టా కూడా మంచి మంచిగా మిషన్ ఎంబ్రాయిడింగ్ అయితే ఇచ్చారండి. ఇదైతే మా న్యూ ఇయర్ సెలబ్రేషన్ మా సంఘంలో అవుతుంది, అక్కడికైతే వెళ్దామని ఇలా రెడీ అయ్యాను. ఇక్కడ పిల్లలకి డ్యాన్స్ కాంపిటీషన్ అలాగే యాక్టివిటీస్ అన్ని కూడా చేయిస్తున్నారు. ఒక పాపకైతే గోదాదేవి కింద తయారు చేశారండి. ఎంత ముద్దుగా ఉందో మీరే చూడండి, చాలా ముద్దుగా తయారు చేశారు. ఆ పిల్లి ఎక్కడ కూడా అసలు చిరాకు పడకుండా ఎంత ముద్దుగా అలాగే ఉందండి. ఫంక్షన్ అంతా అయ్యే వరకు కూడా చాలా ముద్దుగా ఉంది. నిజంగా గోదాదేవిలాగే అనిపించింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.